కర్ణాటకలోని మంగళూరుకి చెందిన భరతనాట్య కళాకారిణి విదూషి దీక్ష నూట డెబ్బై గంటలకు పైగా నిరంతరాయంగా భరతనాట్యం చేసి గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఆగస్టు ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నాట్యం ప్రారంభించిన దీక్ష ఇప్పటికే నూట డెబ్బై గంటలు పూర్తి చేయగా మొత్తం రెండు వందల పదహారు గంటల పాటు నాట్యం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు అధికారులు పేర్కొన్నారు. శనివారం సాయంత్రంతో ఆ రికార్డును పూర్తి చేసింది. ఇటీవల కర్ణాటకకు చెందిన రెమోనా నూట డెబ్బై గంటల పాటు భరతనాట్యం చేసి గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం విదుషి దీక్ష రెమోనా రికార్డును అధిగమించింది. రత్న సంజీవ కళామండలి ఆధ్వర్యంలో విదుషి దీక్ష భరతనాట్య ప్రదర్శన ఇస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. Golden Book of World Records Asia head doctor Manish Vishnoi మాట్లాడుతూ విదుషి దీక్ష అసాధారణ ప్రతిభను, పట్టుదలను అభినందించారు. చిన్న గ్రామము, సాధారణ కుటుంబం నుంచి వచ్చినప్పటికీ పట్టుదలతో ప్రపంచ రికార్డ్ సాధించడం గొప్ప విషయమన్నారు. రెండు వందల పదహారు గంటల పాటు నాట్యం చేయాలనే లక్ష్యంతో ఆమె ఇంకా నృత్యాన్ని కొనసాగిస్తోందన్నారు.
ಮನೆಯ ಕಟ್ಟುವರುಂಟು, ಮಡದಿ ಮಕ್ಕಳು ಉಂಟು, ಧನವ ಗಳಿಸುವುದುಂಟು, ಗಳಿಸದಿದ್ದವರುಂಟು. ಮನೆಯ ಕಟ್ಟುವುದುಂಟು, ಮಡದಿ ಮಕ್ಕಳು ಉಂಟು, ಧನವ ಗಳಿಸುವುದುಂಟು, ಗಳಿಸದಿದ್ದವರುಂಟು. ಧನವ ಕಟ್ಟುವರುಂಟು, ದಾನ ಮಾಡುವರುಂಟು, ಧನವ ಕಟ್ಟುವರುಂಟು, ದಾನ ಮಾಡುವರುಂಟು, ಋಣವ ಕೊಟ್ಟವರುಂಟು, ಋಣ ಮಾಡಿದವರುಂಟು, ಋಣವ ಕೊಟ್ಟ.